మా ఆత్మీయులు మా కళ్యాణ్ రెడ్డి గారికి పూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు మేము ఇక్కడ ఈ కార్యక్రమానికి నిర్వహించడం చాలా సంతోషంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకు అంటే ఈ రోజు గంగపట్నం గ్రామం ఇందుకూరుపేట మండలంలోనే ఒక మేజర్ పంచాయతీ, 6000 ఓట్లున్న ఒక పంచాయతీ. ఈ గ్రామ అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ గ్రామానికి సంబంధించి చూసుకుంటే ఎన్నో సమస్యలున్నాయి. ఈ సమస్యలు తీరాలన్నా, ఈ గ్రామం అభివృద్ధి చెందాలన్నా దేశంలో నరేంద్ర మోదీ నాయకత్వం, ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారి విజన్, పవన్ కళ్యాణ్ గారి ఒక తెగింపు ఈ రాష్ట్రానికి ఎంతైనా అవసరం ఉంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో గెలిచే ప్రతి తెలుగుదేశం ఎంపీ కూడా కేంద్రంలో పనులు చేయగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. అందుకని మనందరం కూడా మన గంగపట్నం గ్రామం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో గ్రామ సచివాలయాలు పూర్తి చేసుకోలేకపోయాం. ఈ రోజు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో మనం డ్రైనేజీలు పూర్తి కాలేదు. 700-800 పల్లిపాలెం గ్రామంలో ఉన్న మత్స్యకారులకు సంబంధించి ఈ రోజు బ్రిడ్జ్ పూర్తి కాలేదు. ఈ రోజు తాగునీటి సౌకర్యం లేదు. ఇన్ని సమస్యలు ఉన్నాయి మన గ్రామంలో. ఇవన్నీ పూర్తి చేయాలంటే ఎన్డీఏ కూటమి మాత్రమే రావాలి. ఏదో గాలి ఉంది అనుకున్నారు, ఉత్తరాంధ్ర నుంచి తెలుగుదేశం ఊగిపోతుంది. అది ఉత్తరాంధ్రలో ఎక్కడ చూసినా glass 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 Pawan Kalyan అంటున్నారు. ఇది వాస్తవం. నేను కొన్ని వందల శాంపిల్స్ తీశాను ఉత్తరాంధ్రలో, అనకాపల్లిలో కావచ్చు, విశాఖపట్నంలో కావచ్చు, కొన్ని వందల శాంపిల్స్ తీసాం. ఈ రోజు ఖచ్చితంగా మార్పు ఉంది రాష్ట్రంలో. ఆ మార్పును ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఎందుకంటే భారతదేశం యువత 65% మంది యువత ఉన్నారు భారతదేశంలో. రాబోయే 25 సంవత్సరాలు అమృత్ కాల్ అంటారు. మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అమృత్ కాల్ అంటే రాబోయే 25 సంవత్సరాలు, 100 సంవత్సరాలు మన భారతదేశం ఇండిపెండెన్స్ కి వెళ్ళబోతుంది. భారతదేశం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతుంది. యువతకి ఉపాధి అవకాశాలు కలగాలన్నా, పావర్టీ తగ్గాలన్నా, మన రాష్ట్రం బాగుపడాలన్నా కూడా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి రావాలి. ఈ రోజు సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు. ప్రత్యేకంగా మన గంగపట్నం గ్రామం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకంటే ఈ రోజు ఎంతో మంది చిన్న తరగతి, మధ్య తరగతి ఆక్వా రైతులు ఎంత నష్టపోయారో మీ అందరికీ తెలుసు. బిల్ స్టాప్ ఉన్నా కూడా మినిమం 15,000 రూపాయల కరెంటు బిల్లులు మన దగ్గర ఛార్జ్ చేస్తున్నారు. అవునా కాదా? ఎంత నష్టపోతున్నాం మనం, మీరందరూ కూడా ఆలోచించాలి.
వేమిరెడ్డి దంపతులు ఎలాంటి ఆశించే వ్యక్తులు కాదు, దాతృత్వం కలిగిన వాళ్ళు. ఇలాంటి వారు మన నియోజకవర్గానికి ప్రతినిధులైతే, ప్రజాప్రతినిధులైతే ఊహించుకోండి అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో. అలాంటి కాంబినేషన్ ఎంపీ, ఎమ్మెల్యే రెండు మనకి వేమిరెడ్డి దంపతులు అవడం అంటే అలాంటి ఎంత అదృష్టం ఆలోచించండి ఒకసారి. ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి డీవియేషన్ లేకుండా, ఆలోచన సెకండ్ ఆలోచన లేకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, జిల్లాలో ఉన్న ప్రతి అభ్యర్థిని కూడా గెలిపించాలని మీ అందరి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇప్పుడు జనసేన హరిరెడ్డి గారిని మాట్లాడుతున్నారు.